ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినాక బీసీలకు అండగా నిలిచి నాయి బ్రాహ్మణులకి మునుపెన్నడు లేని విధంగా గతంలో జీవోని బీసీలకి అన్యాయం జరక్కోకుండా ప్రముఖ దేవాలయాల్లో నాయి బ్రాహ్మణులు ఒకరిని అవకాశం కల్పించి, అలాగే ఏండ్ల నుంచి ప్రముఖ దేవాలయాల్లో మగ్గుతున్నటువంటి వాయిద్య కళాకారులు నాయి బ్రాహ్మణులకి కనీస వేతనాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్న సంఘటనలని యువగళం రథసారథి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుబిడ్డ మా యువ నాయకులు నారా లోకేష్ గారు పాదయాత్రలో వచ్చినప్పుడు నాయి బ్రాహ్మణుల సమస్యలు ప్రతి పల్లె ప్రతి ఊరిలో విన్నవించుకోవడంతో ఆయన స్పందించి అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే ప్రముఖ దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి నాయి బ్రాహ్మణులకి 25,000 రూపాయల కనీస వేతనం అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకొని ఈరోజు నాయి బ్రాహ్మణులకి రాజకీయంగా ప్రముఖ దేవాలయాలు అయితే తిరుపతి ఇలాంటి ప్రముఖ దేవాలయాల్లో బోర్డు మెంబర్లని నియమించి నాయి బ్రాహ్మణులు రాజకీయంగా చైతన్యవంతులను చేయడంలో తెలుగుదేశం పార్టీ ముందర ఉంది.
నేను తీస్తాను బ్రో.
మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణుల కోసం సంక్షేమ నిధి మునిపిన అంటే 1984లో స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేసి అప్పుడే ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి నాయి బ్రాహ్మణ రజక కులాలకి ఈ రెండు రజక కులాలకు మాత్రమే ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని సవరణ చేసుకొని ఇప్పుడు కుల కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక నిర్వీర్యమైపోయిన ఈ కార్పొరేషన్లని, డైరెక్టర్లని, నాలాంటి పార్టీకి విధేయులుగా ఉన్నటువంటి కార్యకర్తలని ప్రతి పల్లెలోను ప్రతి ఊర్లోనూ గుర్తించి నాకు ఇప్పుడు పత్రికా మూర్ఖంగా నాయి బ్రాహ్మణుల సమక్షంలో చెప్తున్నాను, నాకు ఎటువంటి సమాచారం లేదు. పార్టీకి విధేయుడిగా పనిచేసిన దాన్ని గుర్తించుకొని చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, మా యువ నాయకురాలు ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారు, వీరందరి కృషితో తెలుగుదేశం పార్టీలో నాయి బ్రాహ్మణులకి సరైన స్థానం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు నాకు ఈ డైరెక్టర్ పదవి రావడానికి పెద్ద కారణమని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే రాజకీయంగా లేని కుటుంబం నా కుటుంబం. మా తాతలు కానీ మా నాన్న కానీ మా వాళ్ళు ఎవరే కానీ రాజకీయంగా ఉన్నవాళ్ళు కాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మాలాంటి వాళ్ళని నాయకులు చేసిన ఏకైక ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఎందుకంటే మొన్ననే మేము విజయవాడకి వెళ్ళినప్పుడు కూడా చూసాం, గతంలో చేసిన పాలకులు కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు. ఇప్పుడు అది చూస్తుంటే ఇంద్రభవనం లాగా ఉంది. మాకి సంక్షేమంతో పాటు సంక్షేమ నిధి ఇచ్చాడు, ఇప్పుడు చేతి నిండా డబ్బు ఇచ్చాడు.
నాయి బ్రాహ్మణులకు ఏదైతే ప్రతి ఏటా కోటా వస్తుందో ఆ కోటాని గత పాలకులు ఎక్కడికి వెళ్ళాయో తెలియని పరిస్థితులు. ఇప్పుడు మాకి మా కార్పొరేషన్ ద్వారా బీసీ కులాలకు మా వాటా ఎంత వస్తుందో ఆ వాటా మా నాయి బ్రాహ్మణుల సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, పిల్లల చదువుల కోసం అహర్నిశలు కష్టపడిన మా జాతి కోసమే మా నాయకులు ఆ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా మేము ఉడతాభక్తిగా మేము మా నాయి బ్రాహ్మణులంతా కలిసి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞత తెలియాలని ఈరోజు సింగనమల్లో రాజ్యాంగాన్ని నిలబెట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మేము నిదర్శనంగా, ఎందుకంటే గతంలో పాలకుల మాదిరి ఏదో చెప్తే చేసే ప్రభుత్వం కాదు మాది. ప్రభుత్వం చేసింది చేసినాక మేము కృతజ్ఞత తెలియజేస్తున్నామని ఈ పత్రికా మూర్ఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో మాకు మరింత బాధ్యతలు పెట్టాడు మా నాయకులు గారు. అవన్నీ మేము మా కులం కోసం, మా కుల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కటి మా కుల పెద్దలతో చర్చించుకొని ఏ విధంగా చేస్తే వీళ్ళకి జీవనోపాధి మెరుగుపడుతుందో అవన్నీ కూడా మాకే, అంటే స్వయాన మేమే నిర్ణయం తీసుకునే విధంగా అమలుపరుస్తున్న ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే అధికారులు నిర్ణయిస్తే ఈ సంక్షేమ పథకాలు ఇవి, ఈ సంక్షేమ పథకాలు ఇవి అని చెప్పేసి చేసిన పాలకులను చూసాం. ఇప్పుడు మమ్మల్నే మీ జీవనోపాధికి ఏ విధంగా అయితే మోటివేషన్ చేస్తారో ఆ విధంగా మీరు నిర్ణయం తీసుకొని ఆ విధంగా బలోపేతం చేయాలా, మునుపెన్నడు జరగని విధంగా చేయాలని చెప్పేసి ఆ స్వేచ్ఛ కూడా మాకే ఇచ్చాడు. కాబట్టి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గరే మేము పాలాభిషేకం చేశాం. ఎందుకంటే రాజ్యాంగాన్ని నిలబెట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారే మాకు కనపడుతున్నాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.